నమస్తే, నేను Priya. Welcome to V one news. శిథిలావస్థలో హున్స రైతు వేదిక. గత ప్రభుత్వం గ్రామ రైతులకు వ్యవసాయ అధికారులు అందుబాటులో ఉండాలి అని రైతుల సమస్యలను సత్వర పరిష్కారం చేసుకునే ఉద్దేశంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించారు. రైతు వేదికలు ఇప్పుడు నిరుపయోగంగా కనబడుతూ దర్శనమిస్తున్నాయి. అక్కడ ఎలాంటి సమావేశాలు ఏర్పాటు చేయకపోవడంతో నిరుపయోగంగా కనబడుతుంది. సాలూరు మండల హున్స రైతు వేదిక గత మూడు సంవత్సరాల క్రితం నిర్మాణం చేసిన మూడు నెలల ముచ్చటగా దర్శనమిస్తుంది. ఈ రైతు వేదిక కాంట్రాక్టర్ నాణ్యత ప్రమాణాలు పాటించకుండా నిర్మాణం చేయడం వల్ల ఇలాంటి పరిస్థితి గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ప్రభుత్వ అధికారులు ఇటువైపు చూసి రైతు వేదికను అందుబాటులోకి తీసుకురావాలని సూచిస్తున్నారు ప్రజలు.
హున్సా గ్రామస్తుని. కానీ ఎవరు ఎట్లా కట్టిండో కాంట్రాక్టర్ మాకు తెలియదు. సరిగా నాణ్యత లేకుండా కట్టిండు. మరి ఆ టైం లోపల ఎవరు చెప్పితే వినలేదు, వాళ్ళ ఇష్టంతో కట్టిండు. నా పేరు పోతుల దత్తాత్రి, హున్సా గ్రామము. ఇది ఓపెన్ అయ్యి మూడు సంవత్సరాలు అయింది. కానీ నాణ్యత సరిగా లేక అటు ఇటు సైడ్కి అంతా పగుళ్ళు పడుతున్నాయి. ఇక రైతు వేదిక అని చెప్పుకున్నాడు, కానీ రైతుల మీటింగ్ కూడా రావటానికి భయపడుతున్నాడు.